ఈవీఎంల మీద కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ మాట్లాడారు, కానీ ఆయన మాట్లాడింది సొంతమైన ఇది కాదు. ఓట్ ఫర్ డెమోక్రసీ విఎఫ్డి నివేదిక అది దాంట్లో ఇలా ఉంది అని ఆయన మాట్లాడారు. దాని గురించి చెప్పే ముందు వెంట వెంటనే ఉండవల్లి చెప్పారు కాబట్టి ఎప్పుడు ఉండవల్లితో ఒకటి ఏంటంటే మీడియాలో ఆ వర్గమో ఏ వర్గమో అది తమకు చాలా ఉపయోగం అనుకొని విస్తృత ప్రచారం ఇస్తూ ఉంటారు. ఆయన పెద్ద మనిషిలాగా ఉన్న విషయాలు దృష్టికి వచ్చినవి ఆయన చెప్తుంటారు. ఈరోజు నేను నిన్న మొన్న కూడా ఈవీఎంలు బాలినేని శ్రీనివాసరెడ్డి వేసిన కేసు ఆ పరిణామాలు చెప్తున్నాను. అవి ఈరోజు కూడా నేను చెప్తాను, నిన్న జరిగిన భాగం. ఆ చెప్పే ముందు ఉండవల్లి మాటలు, ఉండవల్లి సంచలనం, ఉండవల్లి వ్యాఖ్యలు ఇవన్నీ పెట్టేశారు. వెంటనే ఈవీఎంలతోనే అంతా అయిపోయిందని భావిస్తున్నా లేకపోతే చెప్తున్న మీడియా. నిజంగా ఉండవల్లి చెప్పింది ఏంటి? ఓట్ ఫర్ డెమోక్రసీ అనే ఒక నివేదిక తిరుగుతూ ఉంది. అది ఎవరిది? మహారాష్ట్రకు చెందిన నివేదిక. ఆంధ్రప్రదేశ్లో పన్నెండు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు అధికంగా లెక్క పెట్టినట్టు, అలాగే ఒరిస్సాలో కూడా పన్నెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం ఓట్లు లెక్క పెట్టినట్టు ఆ నివేదిక చెప్తూ ఉంది. ఇది ఎవరిది, ఏంటి, దీని మీద ఇది నిజమైతే విచారించాలి, లేకపోతే దాన్ని బ్యాన్ చేయాలి. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విషయంలో నిజానికి రెండు వేల పంతొమ్మిదిలో మొదటిగా వీటిని లేవనెత్తారు. దీని మీద ఆయన కోర్టు కూడా వెళ్ళారు అన్న అంశం కూడా ఉండవల్లి ప్రస్తావిస్తున్నారు. ఇవన్నీ తర్వాత కదా, ముందు ఆయన ప్రశ్నించారు, సందేహాలు వ్యక్తం చేశారు. దాంతో వీళ్ళు ఆ వార్తలు దావానలంగా వ్యాపిస్తున్నాయి. నేను ఇప్పుడు ఉండవల్లి చెప్పిన విషయము, రెండోది ప్రస్తుతం హైకోర్టులో సూటిగా నడుస్తూ ఉంది, వాస్తవానికి ఇంకా తాజాగా ఓట్ ఫర్ డెమోక్రసీ అనే నివేదిక ఎవరిది? మహారాష్ట్రకు చెందింది. అది మహారాష్ట్రలో దీన్ని విడుదల చేసిన మాట నిజమే, కానీ ఇది మహారాష్ట్రకు చెందింది కాదు, దేశం అంతటిని గురించి కూడా వీళ్ళు దీంట్లో అధ్యయనం చేశారు. చాలా డెబ్భై తొమ్మిది నియోజకవర్గాల్లో ఎలా ఓట్లు చాలా ఎక్కువగా వచ్చాయి, దానికి కారణాలు ఏంటి, ఎలా పరిశీలించాలన్నారు. దీన్ని మేము కోర్టులో సవాల్ చేస్తామని కూడా వాళ్ళు చెప్పారు. మూడోది, ఈ నివేదిక ఎవరిది అనే ప్రశ్న లేదండి దీంట్లో. వాళ్ళ పేర్లన్నీ ఉన్నాయి చాలా సవివరంగానే. ఈ సభ్రంగా అంటే ఆమె మన తీస్తా సెతల్వాదు తర్వాత వాళ్ళకి సంబంధించిన సంస్థ చాలా జాగ్రత్తగా ఎప్పుడూ ప్రజాస్వామ్యం కోసం పనిచేస్తుంటుంది. ఈ నివేదిక పూర్తిగా మీడియాలో, వెబ్సైట్స్లో అందుబాటులో ఉంది. కాబట్టి నేను కూడా ఇప్పటికి ఒకటి రెండు సార్లు మొదట నేనే వివరంగా కూడా చేశాను. కాబట్టి ఉండవాళ్ళైనా మరొకరైనా దీన్ని చూడొచ్చు. దీంట్లో వాళ్ళు చెప్పిన దాని ఇదేంటి, అలాగే వాళ్ళు చెప్పిన ప్రకారం ఇది ఆంధ్రప్రదేశ్ కాకుండా రెండో దశ పోలింగ్ జరిగిన చోట ఎక్కువగా ఉంది, వర్తిస్తుందని వాళ్ళు చెప్పారు. ఇది రెండో విషయం. ఇక మూడోది, ఆయన అంటున్నట్టుగా దీన్ని బ్యాన్ చేసే అధికారము, బ్యాన్ చేయండి అని చెప్పడానికి ఏం లేదు. ఎందుకంటే ఈ నివేదిక వాళ్ళు జూలై ఇరవై నాలుగున అంటే దాదాపు నెల రోజుల కిందటే ఇది విడుదల చేశారు. సరే, కొన్ని విషయాలు మన దృష్టికి ఇప్పుడు రావచ్చు, లేకపోతే మనం అవసరమైనప్పుడు స్పందించవచ్చు. ఆయన కూడా చెప్పారు కదా, చాలా రోజుల తర్వాత మాట్లాడుతున్నా కాబట్టి అన్నీ చెప్తున్నాను. అవేం కారణాలైనా సరే ఓట్ ఫర్ డెమోక్రసీ కొన్ని కీలకమైన ప్రశ్నలు లేవనెత్తింది. అవి ప్రధానంగా జాతీయ స్థాయిలో బీజేపీ ఒక డెబ్భై తొమ్మిది స్థానాలు ఎక్కువగా తెచ్చుకోవడానికి మలిదశ ఓట్ల దీంట్లో పోలింగ్లో అక్రమాల కారణం అనే ఒక సందేహ అనుమానాన్ని అందులో వ్యక్తం చేశారు. దాన్ని తర్వాత ఆలస్యంగా చాలా తేలిగ్గా పై పైన ఎన్నికల సంఘం ఖండిస్తూ ఒక ప్రకటన చేసింది. మొట్టమొదట్లో అర్లీగా పోలై రికార్డ్ అయిన ఓట్లకు చివరి లెక్కకు తేడా చూడగవడం వల్ల, వీటిని రెండింటిని పోల్చడం వల్ల ఈ తేడా కనిపిస్తుంది, కానీ నిజంగా ఏం లేదని చాలా బలహీనమైన సమర్థన మటుకు ఎన్నికల సంఘం చేసింది. అందువల్ల విఎఫ్డి విషయం ఈ నెల రోజుల్లో విఎఫ్డి నివేదిక విషయం సమగ్రంగా చర్చకు వచ్చింది. న్యాయస్థానం ఎందుకు చర్చించట్లేదు, తీసుకోలేదు సుమోటోగా అనేది ఒక ప్రశ్న. మూడోదేమో వాళ్ళు కూడా మేము దీని మీద కోర్టుకు కూడా వెళ్తాము, ఎన్నికల సంఘాన్ని కూడా సవాల్ చేస్తామన్నారు. ఇంకేం చేస్తారో మనం చూడాలి. అంటే కొత్తగా ఇప్పుడు కొత్త సంచలనాలు బయటపెట్టిన పరిస్థితి ఏం లేదు. ఏ రోజుకు ఆ రోజు దాన్ని తీసుకోవడంతో, అంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఎప్పుడు మీడియాతో వీక్షకులతో సంబంధం ఉన్న వ్యక్తిగా ఎప్పటికప్పుడు ఏదో కొత్తది ఏదో జరిగింది అనే ఒక భావనకు వాడు గురి కాకుండా చూడటం మనం చాలా ముఖ్యం. ఎందుకంటే అనవసరంగా ఆశ, అనవసరంగా నిరాశ, లేకపోతే అత్యుత్సాహం, అంతలోనే అంత అయిపోయిందంటే ఇవన్నీ కూడా కాదు కదా. రాజకీయము, రాజ్యాంగబద్ధమైన విషయాలనే పోరాటం అది నిరంతరం సాగుతూ ఉంటుంది. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి పిటిషన్కు సంబంధించి హైకోర్టులో ఎన్నికల సంఘం అఫిడవిట్ దాఖలు చేసింది. వాళ్ళు ఏమంటారు, నిన్న కూడా మనం చెప్పుకున్నాం, అసలు అక్కడ ఓట్లు ఎన్ని పడ్డాయి, పడిన ఓట్లు వేసిన ఓట్లు ఎంచడం సరిగ్గా జరిగిందా లేదా, రీకౌంటింగ్ అంటే అర్థం అదే కదండి, రీచెక్ అంటే అర్థం అదే కదండి. రెండో స్థానంలోనో మూడో స్థానంలోనో వచ్చిన అభ్యర్థులు ఓట్ల లెక్కింపు సరిగ్గా జరగలేదని మేము భా మేము భావిస్తున్నాము అంటే దాన్ని అంగీకరిస్తే లెక్కింపు మొత్తం జరపాలి. అది పోస్టల్ బ్యాలెట్ అయితే ఏముంది, ఎలక్ట్ర ఈ ఈవీఎం అయితే ఏముంది. ఇప్పుడు ఎన్నికల సంఘం ఏమంటుంది, మేము ఈవీఎంలను పరీక్షించి చూపుతాం, మేము ఈవీఎంల పరీక్ష కోరటం లేదు కదా, మా ఓట్ల పరీక్ష కదా కోరుతున్నాం అంటున్నారు ఇక్కడ పిటిషనర్లు. ఇది ఒంగోలులో మొదలైంది, దీని రామిఫికేషన్స్ ప్ర ప్రభావం ఇంకా చాలా ఎక్కువగానే ఉంటుందని నేను ముందే చెప్పాను. నిన్న ఎన్నికల సంఘం వాళ్ళు ఇచ్చిన సమాధానంలో మేము అసలు అన్నీ లెక్క పెడతామని ఎప్పుడు చెప్పలేదు, మేము చెప్పింది అంతవరకే. ఆ ఈవీఎంలు సక్రమంగా పనిచేసాయా లేదా అన్నది మేము చూపిస్తాం, మీరు ర్యాండమ్ చెక్ మీరు ఏవి తీసుకుంటే అవి దానికి అంత డబ్బు కడితే మేము ఆ ప్రాసెస్ ప్రక్రియ అంతా చేసి మీకు చూపిస్తాం. అంటే ఇక్కడ ఎన్నికల సంఘం ఈవీఎంల యొక్క పనిని చూపిస్తానంటుంది. అంతకుముందే పని చేస్తున్నాయి, ఓట్లు వేస్తున్నారు, ఓట్లు పడి ఉన్నాయి, అవి సక్రమంగా లెక్క పెట్టారా లేదా, అందులో ఏమైనా అవకతవకలు జరిగాయి, అది కదా ఇక్కడ ప్రశ్న. ఇప్పుడు విఎఫ్టి వాళ్ళు ఏమైనా ఎత్తిందైనా అదే, అలాగే అనేక ప్రతిపక్షాలు ముందే సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు వ్యక్తం చేసిన సందేహమైనా అదే, బాలినేని శ్రీనివాసరెడ్డి ఇంకెవరైనా కావచ్చు. దేశవ్యాప్తంగా పదకొండు మంది డబ్బులు కట్టారు, డబ్బులు కట్టాలి కదా. ఇప్పుడు ఈయనంటే దాదాపు ఆరు లక్షలు కట్టారు. ఇప్పుడు ఆ తర్వాత ఏం తిరిగి రావు కూడా, ఎందుకంటే ఖర్చు అయిపోతాయి. ఇది ఇది పరిస్థితి. అందుకని ఉండవల్లి ఈరోజు ఆ సమస్యలు మాట్లాడడం ఓకే. అందులో ఆయన విఎఫ్డినే తీసుకొచ్చారు. ఈ లోపల ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జరుగుతున్న విచారణ ఈ మొత్తం ప్ర దీని మీద సాగుతున్న మథనాన్ని ఒక అడుగు ముందుకు వేయిస్తుంది అనేది కూడా మనం గుర్తించాల్సి ఉంటుంది. మళ్ళీ వాళ్ళు ఇప్పుడు వాయిదా వేశారు. మరి వాయిదా వేశారు కాబట్టి ఎన్నికల సంఘం ఈ లోపల తనిఖీ చేయకపోవచ్చు. అది వచ్చే వరకు వాళ్ళు నిరీక్షించవచ్చు. సాధారణంగా మళ్ళీ చేయాల్సి వస్తుంది కదా. వీళ్ళు ఈ లోపల ఇక్కడ కాకపోతే మేము సుప్రీంకోర్టు కూడా పోతామని వీళ్ళు చెప్తున్నారు. ఏకపక్షంగా ఎన్నికల సంఘం చేస్తే మేము ఒప్పుకోము అని. కాబట్టి ఇది పీఠముడి పడింది అనేది చాలా స్పష్టమే. ఎన్నికల సంఘం, నేను నిన్న నా వీడియోలో ఒక విషయం చెప్పాను, ఎన్నికల ప్రక్రియ జరుగుతున్నంత వరకు ఎన్నికల సంఘం సుప్రీం. ఎన్నికలు అయిపోయాయి. ఇప్పుడు ఇప్పుడు లెక్కింపు ఎలా జరగాలి? రాజ్యాంగబద్ధంగా పోటీ చేసిన అభ్యర్థులు తమ ప్రాథమిక హక్కుగా న్యాయం జరిగిందో లేదో పరీక్షించాలి, పునః పరిశీలించాలి అని అడిగినప్పుడు ఏ పద్ధతులు పాటించాల్సి ఉంటుంది? ఈ విషయంలో కోర్టులో కూడా సే వాటి మాట కూడా ఉంటుంది. ఎన్నికల సంఘం దాన్ని ఏకపక్షంగా తోసిపుచ్చే అవకాశం లేదు. ఇక్కడ హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఎన్నికల సంఘం అభిప్రాయం అడిగిందే కానీ వాళ్ళు చెప్పిందే అంతిమమని కోర్టు ఏమి చెప్పకపోవచ్చు. సహజ న్యాయం కోసం, విశ్వాసం కలిగించటం కోసం, జవాబుదారీతనం కోసం మీరు మరింత క్షుణ్ణంగా ఇది చేయండి అని చెప్పొచ్చు. బట్ ప్రధానమైన ప్రశ్న ఈవీఎంకు పరీక్షణ, పడిన ఓట్లకు పరీక్షణ. ఎప్పుడైనా అభ్యర్థులు రీకౌంటింగ్ అడిగారు అంటే దాని అర్థం పడిన ఓట్లు సక్రమంగా నమోదయ్యాయా లేదా, అయినవి లెక్క పెట్టారా లేదా, ఇది అక్కడ కోరుతున్నది. అందుకని ఇప్పుడు ఈ మళ్ళీ ఉండవాళ్ళు కూడా విఎఫ్డి విషయం తెచ్చారు కాబట్టి విఎఫ్డి నివేదిక కూడా దేశవ్యాప్తంగా దాదాపు ఐదు కోట్ల పైన ఓట్లు అదనంగా లెక్కింపు జరిగిందండి. పన్నెండు శాతం ఓట్లు అంటే ఏంటండి, నూరు వంద ఓట్లు ఉన్నాయంటే అందులో పన్నెండు అదనంగా పడ్డాయి, నూట పన్నెండు లెక్క పెట్టాయి. ఎవరైతే ఈ పన్నెండు ఎటుపోయాయి? ఈ పన్నెండు ఎందుకు ఎక్కువ వచ్చాయి అసలు? వీటికి ఒక సైంటిఫిక్ ఇది రావద్దు? అసలు ఈ లెక్కలు కూడా చెప్పకుండా చాలా రోజులు దాటవేస్తుంటే, ఠలాయిస్తుంటే ప్రతిపక్షాలన్నీ గొడవ చేశాక ఓట్ల లెక్కింపు కొంచెం ముందు సుప్రీంకోర్టు ప్రత్యేకంగా విచారణ జరిపి ఆదేశాలు ఇచ్చింది. ఆ తర్వాతే ఎన్నికల సంఘం ఫిగర్స్ బయట పెట్టింది. పెట్టాక ఎక్కువ కనిపిస్తున్నాయి. దానికి సమాధానం కావాల్సిందే. అలాగే అభ్యర్థులు తమ హక్కుగా రీకౌంటింగ్ కోరినప్పుడు రీకౌంటింగ్ చేసి చూపించాల్సిందే. ఈ విపరీతమైన ఈ తేడాల కారణాలు ఏంటి అని విఎఫ్డి అడుగుతున్న దానికి కూడా సమాధానాలు రావాల్సిందే. వాటితో ఫలితం మారిపోతుందా లేదా అదే అదే తర్వాత ప్రశ్న. మారచ్చు, మారకపోవచ్చు, కానీ ముందు విచారణ జరగాలి కదా. యంత్రాన్ని పరిశీలిస్తామంటే ఏంటి? యంత్రంలో అది వరకే జరిగిన ఆపరేషన్ ఇక్కడ పరిశీలించాలి. సో మళ్ళీ ఉండవల్లి వ్యాఖ్యల వల్ల అది కొంచెం చర్చలోకి వస్తుంది. కానీ నిజమైన దిశానిర్దేశం హైకోర్టే ఇస్తుంది, సు ఇవ్వాల్సి ఉంటుంది. సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకొని తను కూడా కేసు విచారించినా మనం ఏం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో జరిగే ఈ న్యాయ ప్రక్రియను చూసి ఇంకేదైనా రాష్ట్రాల్లో కూడా ఎవరన్నా కేసులు వేసినా మనం ఏం ఆశ్చర్యపోనవసరం లేదు. ఎన్నికల సంఘం కూడా ఇక్కడ పునః పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది.